కర్నూలు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కమిషనర్ శ్రీదేవి, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి నేతృత్వంలో కోసిగి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, వారి సిబ్బంది మరియు కర్నూలు ఇన్స్పెక్టర్, వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు కలిసి తనిఖీలు చేయగా మాలపల్లి నుంచి ఎమ్మిగనూరు దారిలో ఉన్న కంబాలదిన్నే గ్రామ సమీపం మారెమ్మ దేవాలయం వెనుక ఉన్న మట్టి రోడ్డులో సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఒక టయోటా ఇన్నోవా కార్ మరియు నలభై బాక్సుల కర్ణాటక మద్యం ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీను పట్టుకోవడం జరిగింది. వీటి విలువ సుమారు మూడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల రూపాయలు ఉండవచ్చని కోసిగి ఎక్సైజ్ అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో కోసిగి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీఐ భార్గవ్ రెడ్డి మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
ఈరోజు మన కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా District Prohibition and Excise Officer Sudheer Babu sir గారి పర్యవేక్షణలో మన Assistant Prohibition and Excise Superintendent Ramakrishna Reddy గారి సారథ్యంలో మేము ఆ, అక్రమ కర్ణాటక మద్యం మీద నిఘా ఉంచి ఆ, సార్ వాళ్ళకు రాబడిన సమాచారం మేరకు మేము జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది మనకు కంబాలదిన్నె గ్రామ శివార్లలో మారమ్మ గుడి దగ్గర ఉండే వంక సమీపాన గల రోడ్డులో ఒక ఇన్నోవా కార్ నందు నలభై బాక్సుల మద్యాన్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉండగా మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు రెడ్ హ్యాండెడ్ గా దొరకడం జరిగింది. అలాగే మనకు ఆ, కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ, పట్టుబడడం జరిగింది. మొత్తం నలుగురిని రిమాండ్కి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే సీన్ లో మనకు ఇన్వాల్వ్ అయ్యి తప్పించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు మన ఆ, వచ్చేసి రచ్చుమర్రి గ్రామానికి చెందిన ఆదోని శివశంకర్ మరియు ఆ, మన కంబాలదిన్నె గ్రామానికి చెందినటువంటి బోయ హుస్సేని. వీళ్ళిద్దరిని టు బి అరెస్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దాడుల్లో డిటిఎఫ్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ప్రసాద్, ఏఈఎస్ గారు రా- రామకృష్ణారెడ్డి గారు మరియు వారి డిటిఎఫ్ సిబ్బంది, మన కోసిగి స్టేషన్కు సంబంధించి ఆ, భార్గవరెడ్డి సిఐ అయిన నేను, తర్వాత మన కొత్తగా మనకు నియమించబడినటువంటి నాగేంద్ర సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు మన సిబ్బంది భరత్, ఆ, రవి మరియు ఆ, మునిరంగడు, ఆ, హెడ్ కానిస్టేబుల్ కిషోరు, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. నా పేరు భార్గవ రెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.